అదే విధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష మీరు చెప్తున్నారు ఇందాకే లాస్ట్ లో మాట్లాడతా ఈ రోజు అదే విధంగా డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక పోలీస్ ఒక కేసు వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి సంబంధించి షీట్ ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష రిపోర్ట్లు కూడా రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ సంబంధించి ఒక ల్యాబోరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాల ఫోరెన్సిక్ కూడా ఒక స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాల్లో ఫోరెన్సిక్ లాబొరేటరీ కనుక ఉంటే నిర్మాణం జరిగిండి ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడే నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగు ఐదు నెలల్లో శిక్ష పడి నేరుస అన్న వాళ్ళ ఈ రోజు జైలు శిక్షను ఇచ్చే పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ల్యాబ్సెస్ ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని అలా దిశ చెట్టానికి ఫోర్ వీలర్స్ అని ఫోర్ వీల్స్ అన్నారు టూ వీల్స్ అన్నారు ఎక్కడ ఉన్నాయా మంత్రి గారు వెంటనే గారు అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం అనాలి ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి చెప్తున్నారు మీ ఒక్క ప్రశ్నికే

మేడం గారు చెప్పిన దల మేడం గారు చెప్పిన నేను మీకు నేను మేడం మేడం మీరు చేరితో మాట్లాడండి చాలు అనకూరదు కాబట్టి నవ్వుతున్నా ఇప్పటివరకు సబ్జెక్టులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ఉండికెళ్ళినామో మీరే చెప్పండి సభ్యులు అడిగారు మేడం మీరు సార్ అరే ఓపిక్ మేడం మీరు ఇడు సార్ అంత బాగుగా ఉంది మీరు బాస్ తో వస్తుంటామేగా ఉందా మీకు మేడం మీరు చేరితో మాట్లాడండి అధ్యక్ష ఇంకొక రెండు నిమిషాలు అధ్యక్షుడు అధ్యక్ష ఇప్పుడు వరకు లాస్ట్ క్రైమ్ అవునాయండి ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమైనా అధ్యక్ష మనం జనరల్ గా గనక నేను కే స్టడీస్ కూడా చూశాను అధ్యక్ష నేను హోమ్ హోమ్మెన్స్ అయిన తర్వాత జరిగిన సంఘటనలకు సంబంధించి ప్రతి ఒక్క కేసు కి సంబంధించిన కేస్ స్టడీస్ కూడా మేము చూసుకున్నాను అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయ్ మీద ఒక్క రివ్యూ చేశాడు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గాంజాయింజాయని అరికట్టడానికి మా నాయకుడు టాస్క్ ఫోర్స్ ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష ఐదు ఐదు సంవత్సరాల్లో గంజాయి గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని ప్యారల గా ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటనలు ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్తాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద బీట వేసింది మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మేము స్టాండ్ అయ్యి ఉన్నాం స్పెషల్ కోర్టులు ఏర్పాటు చేసి ఎవరైతే నిందితున్నారో వాళ్ళకి త్వరితగతిన శిక్షలు పడేటట్టుగా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది మహిళల విషయంలో ఇంక్లూడింగ్